ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి తొలిసారి విదేశీ పర్యటన ఖరారైన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక వచ్చే నెల 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు స్విడ్జర్లాండ్ దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొనాల్సిందిగా అక్కడి నుంచి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందింది. రేవంత్ రెడ్డితో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు కూడా ఆహ్వానం అందింది. అంటే ముఖ్యమంత్రితో పాటు IT మంత్రి శ్రీధర్ బాబు కూడా వచ్చే నెల 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు, అంటే 5 రోజుల పాటు ఇటు దావోస్ పర్యటన చేయబోతున్నారు. మొదటిసారి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఈ విదేశీ పర్యటన ఖరారైందని కూడా చర్చ జరుగుతోంది. ఇక విదేశీ ఈ పర్యటనలో దాదాపు 100 మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు భారతదేశం నుంచి స్విడ్జర్లాండ్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబుతో పాటు మరికొంతమంది ప్రజాప్రతినిధులు ఇదే కార్యక్రమంలో పాల్గొనేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక లక్ష్యం ఒకటే, తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు తీసుకురావాలి, ఏ సంఖ్యలో తీసుకురావాలి, ఎలా ఆహ్వానించాలి అనే లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ దావోస్ పర్యటనలో ఇదే కార్యాచరణ రూపొందించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక గతంలో ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఏ ఏ కంపెనీలు వచ్చాయి, అందుకు భిన్నంగా ఈసారి ఏ కంపెనీలకు ఆహ్వానం పలకాలి, వాళ్ళకి ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏ విధంగా కల్పించాలి, తీవ్ర కసరత్తు చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇందుకు సంబంధించి 2 రోజుల క్రితం ఒక సమీక్ష సమావేశం కూడా నిర్వహించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక సంక్రాంతి తెల్లారే అంటే 15వ తారీఖునే ఆయన శ్రీధర్ బాబుతో కలిసి దావోస్ వెళ్తారు. అట్లాగే ప్రముఖ పారిశ్రామికవేత్తలు కూడా ఇటు స్విడ్జర్లాండ్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా అనేక మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు వెళ్తారు. ఇక ఈ భారతదేశంలోనే ఒక రోల్ మోడల్గా తెలంగాణ ఉంది కాబట్టి ఎలాంటి IT పరిశ్రమలను ఆహ్వానించాలి అనే కోణంలో వాళ్ళకి ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి, దాని ద్వారా సంపదను ఏ విధంగా సృష్టించాలి అనే కోణంలో రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఆయనకు కూడా ఒక రకంగా ఈ పర్యటన ఛాలెంజ్గానే ఉంటుంది. తొలిసారి విదేశాలకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి హోదాలో. ఎంత ఎక్కువ పెట్టుబడిదారులను ఆహ్వానిస్తే అంత రాష్ట్రం సంపద పెరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అనే కోణంలో ఆచితూచి ప్రణాళికలు రచిస్తున్న సందర్భం కూడా కనిపిస్తోంది. మొత్తానికి రేవంత్ రెడ్డి ఏ విధంగా ఇదే సంపద సృష్టించాలి, ఎలాంటి దిగ్గజ కంపెనీలను ఆహ్వానించాలి, అందుకు తగ్గ అనుకూల వాతావరణం కల్పించడం ప్రభుత్వ లక్ష్యం కాబట్టి ఆ దిశగా కూడా ఎగ్జామిన్ చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో డిప్యూటీ సీఎంతో కలిసి ప్రధానమంత్రి మోడీని మొన్న కలిశారు. ఆయనతో చర్చలు జరిపారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి చర్చించారు. విభజన చట్టంలో పొందుపరిచిన అంశాల గురించి చర్చించారు. ఇక ఒక రకంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా దూకుడు పెంచిన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక రేపు ఆయన ఇటు దావోస్ కార్యక్రమంలో ఎన్ని వేల కోట్ల పెట్టుబడులని ఆయన తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చారు అనే అంశం పట్ల మాత్రం రాజకీయ వర్గాల్లో ఒక కీలక చర్చ జరుగుతుంది. మనకు తెలుసు, రేవంత్ రెడ్డి ఇంతకుముందు పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కానీ ఆయన విదేశాలకు వెళితే ఎంత ఆదరణ ఉంటుందో, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక World Economic Forum నుంచి ఆహ్వానం అందినప్పుడు ఆయన ఆహ్వానాన్ని తీసుకొని ఆ దావోస్ వెళ్ళి అక్కడ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడి ఎన్ని వేల కంపెనీ పెట్టుబడులని తీసుకొస్తారు అనే అంశం పట్ల పెద్ద ఎత్తున అంచనాలైతే ఉన్నాయి. గతంలో ఇదే దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరానికి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ ఆయన ఆ కార్యక్రమానికి హాజరై పెట్టుబడులను ఆహ్వానించారు. అది ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం కూడా అందరూ భావించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందున్న ఛాలెంజ్ కూడా అదే, ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు ఎక్కువ అదనంగా తెస్తారు గత ప్రభుత్వం కన్నా అనే అంశం పట్ల చర్చ జరుగుతోంది. ఇక వచ్చే నెల 15వ తారీఖు నుంచి 5 రోజుల పాటు రేవంత్ రెడ్డి ఇదే స్విట్జర్లాండ్లో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా ఆయన చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తొలిసారిగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తొలిసారి ఇదే విదేశీ పర్యటన, ఇదే పెట్టుబడులను ఆహ్వానించే పర్యటన ఎలా ఉంటుంది అనే అంశం పట్ల మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాత్, హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.